శ్రీ మహావిష్ణువు నిజాయితీకి సంతోషించిన పరమశివుడు నీకు నాకు అభేదము అని సంతోషంగా చెప్పాడు. బ్రహ్మ చేసిన మోసానికి తగిన శిక్ష వేయమని పరమశివుడు తన మూడవ కంటితో కాలభైరవుణ్ణి సృష్టించాడు. వెంటనే కాలభైరవుడు బ్రహ్మగారి ఐదవ తలను తీసివేశాడు. అంతేకాకుండా బ్రహ్మగారికి ఎటువంటి ఆలయాలు ఉండవని పరమశివుడు శాపవాక్కు విడిచిపెట్టాడు. అబద్ధపు సాక్ష్యం చెప్పిన కేతకి పుష్పానికి మరియు గోవుకు కూడా ఇటువంటి పరిస్థితే ఎదురైంది. ఇకపై కేతకీ పుష్పం శివపూజకు ఉపయోగించరాదని, గోవును ఎవరు ముఖభాగమున పూజించరాదని శపించాడు. తన తప్పును తెలుసుకున్న చతుర్ముఖ బ్రహ్మగారు క్షమించమని వేడగా పరమశివుడు అభయమిచ్చాడు. చతుర్ముఖ బ్రహ్మకు ప్రత్యేకంగా ఆలయాలు లేకపోయినప్పటికీ ప్రతి దేవాలయంలో చేసే అత్యున్నత ఉత్సవాలు బ్రహ్మగారి ఆధ్వర్యంలోనే నిర్వహిస్తారు. అందుకే వాటిని బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు.